Mangalagiri M L A R K తిరిగి వైసీపీలో చేరారు. వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు C M Jagan. Why not one seventy five సాధించడం కోసం వైసీపీలో చేరినట్టుగా ఆర్కే తెలిపారు. మంగళగిరిలో టీడీపీ ఓటమి ఖాయమని వైసీపీ నుంచి బీసీ అభ్యర్థిని గెలిపిస్తామన్నారు ఆర్కే. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీనే ఘన విజయం సాధించి మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆయన ధీమాను వ్యక్తం చేశారు. Why not one seventy five సాధించడం కోసం వైసీపీలో చేరినట్లు Mangalagiri MLA ఆర్కే తెలిపారు. మంగళగిరిలో టీడీపీ ఓటమి ఖాయమని వైసీపీ నుంచి బీసీ అభ్యర్థిని గెలిపిస్తామన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీనే ఘన విజయం సాధించి మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆయన ధీమాను వ్యక్తం చేశారు.
Why not one seventy ఫైవ్లో నేను కూడా భాగస్వామిని కావాలని, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం కావటానికి నా వంతు కృషిగా నేను పనిచేస్తూ, మంగళగిరిలో మీరు ఇచ్చినా కూడా ఆ అభ్యర్థి విజయానికి పూర్తి స్థాయిగా అన్కండిషనల్గా నేను పనిచేసి ఖచ్చితంగా తిరిగి మూడవసారి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి నేను పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగకూడదు అని చెప్పేసి ఈ ప్రతిపక్షాలన్నీ కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తిరిగి ఎండగట్టాలి, వాటికి ఎదురుగా నిలబడాలి అని చెప్పేసి భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అన్కండిషనల్గా పనిచేయటానికి, అదేవిధంగా మంగళగిరిలో మళ్ళా చెప్తా ఉన్నాం, తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకి నేను కృషి చేస్తాను. తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారిని ఓడించడానికి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఎలా ఏకమైపోయినాయో, ఇవాళ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఏకమైనవి. అది జరగకూడదు. ఎందుకంటే పేదవాడు గొప్పవాడు కావాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకి రావాలి. ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పేసి అనుకుంటున్నాను.